పేరు శ్రీ అఖిల్ చారి. నేను 8th class చదువుతున్నాను. నేను ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ నుంచి swimming వస్తున్నాను. నేను district level, state level participate అయ్యాను. చాలా మంది ఇక్కడికి swimming వస్తున్నారు. Swimming ట్రైనర్, swimming సార్ కూడా, మేడం కూడా మంచి టీచ్ చేస్తున్నారు అందరికి. swimming pool మంచి డెప్త్ గా ఉన్నది. ఇంకా సేఫ్టీ ఉన్న సేఫ్టీ రూల్స్ చెప్తున్నారు. ఇంకా సేఫ్టీ గురించి ఎలా ఉండాలో, ఎట్లా ఉండాలో అందరికి నేర్పిస్తున్నారు. ఈ swimming pool నిజామాబాద్ లోనే మంచిది. swimming కోసం వాళ్ళ భయాన్ని తీసేయాలి. ఇంకా swimming కోసం కొన్ని స్టైల్స్ ఉంటాయి. అవి free style, breast stroke, back style, butterfly. అవి మనం పర్ఫెక్ట్ గా నేర్చుకోవాలి.
నా పేరు నిక్షిప్త. నేను విజయ్ హై స్కూల్లో చదువుతున్నాను. I'm 8th standard. Swimming నేర్చుకోవడం వల్ల బాగా యూస్ఫుల్ అయ్యే ఉన్నాయి మనకి. swimming నేర్చుకోవడం అనేది ఇప్పుడే ఎక్కడన్నా వాటర్లోకి వెళ్ళినా మనకి ఫియర్ అనేది లేకుండా మనం swimming నేర్చుకుంటే అది యూజ్ అవుతుంది. అక్కడ వాటర్ అనేది ఫియర్ ఉండదు మనకి swimming నేర్చుకుంటే. ఇప్పుడు వేసవి, ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మనం swimming నేర్చుకోవచ్చు.
నేను 2 ఇయర్స్ నుంచి swimming చేస్తున్నా. ఎవ్రీ సమ్మర్ నేను ఇక్కడికి వస్తా. ఇక్కడ సార్స్ వాటర్ కానీ ఫ్రెష్ ఉంటాయి. మొత్తం ఈ సమ్మర్ లో మొత్తం కూల్ కూల్ కావచ్చు. ఇక్కడ వచ్చి ఫ్రెష్ రిలాక్స్ ఉంటది. రోజు గంట సేపు చేసిన బాడీ మొత్తం రిలాక్స్ అయిపోతది, ఫ్రెష్ అయితది. ఇది చేస్తే రోజుకి ఒక్కసారి అయినా చేస్తే మన బాడీ ఫ్రెష్ కూల్ అయిపోతది.
నా పేరు విజయలక్ష్మి. నేను ఏఆర్ కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్నాను ఇక్కడ నిజామాబాద్ లో. అయితే సమ్మర్ వచ్చేసి ఇక్కడ ప్రతి ఇయర్ కూడా swimming pool అందుబాటులో ఉంటది. నగర ప్రజలందరికీ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే జీవితంలో మనం ఒక్కసారి swimming నేర్చుకుంటే మన లైఫ్ టైంలో కూడా మనం మర్చిపోలేము. ఎక్కడైనా ఫ్లడ్స్ వచ్చినా కూడా మనము మన లైఫ్నే కాకుండా వేరే వాళ్ళ యొక్క ప్రాణాలను కూడా కాపాడిన వాళ్ళని అవుతాము. ఈరోజు ఇక్కడ మా పిల్లలని అడ్మిషన్ తీసుకొని జాయిన్ చేయడం జరిగింది. swimming వల్ల హెల్త్ పరంగా కూడా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి.
అంటే చదువుతో పాటు ఆ కరికులం యాక్టివిటీ swimming కానీ స్కేటింగ్ కానీ ఉంటే బాగుంటుందని నేను swimming లో జాయిన్ చేయడం జరిగింది. తను ఫస్ట్ వీక్ జాయిన్ చేసిన రోజు భయపడింది, కానీ వన్ వీక్ లో చాలా పికప్ అయింది. మిగతా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పిల్లలకు చదువుతో పాటు ఇలాంటి swimming లేదా స్కేటింగ్ వాళ్ళ ఇంట్రెస్ట్ తగ్గట్టుగా వాళ్ళ యాక్టివిటీస్ ఏదైనా ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది.